కోటలో రాక్షసుడు లేడంట. అయితే ఈ కోటకి నేను రాజు, నువ్వు రాణి.
హలో, ఇంట్లో ఎవరు లేరన్నావుగా, మరెందుకు యాక్టింగ్?
యాక్టింగేగా, మర్చిపోయాను.
ఓకే, మన ప్లాన్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఏముంది, నువ్వు తనతో లవ్లో ఉన్నావు ఫుల్గా నమ్ముతాడు, నిన్ను కోటలోకి రాణిస్తాడు. ఆ తర్వాత నీ పగాలే తీర్చుకుంటావు, తీర్చేసుకో.
అరే, ఇంత డల్గా చెప్తావేంటి? నీ డబ్బులు కూడా నీకు వస్తాయి, అమెరికా వెళ్తావు, హ్యాపీయే కదా.
ఏంటి హ్యాపీ? ఇప్పుడు అదంతా లేదు.
ఏంటి?
చూడు, లేడీస్లో లక్ష్మీదేవి తప్ప ఏ లేడీ అంటే ఇష్టం ఉండదు. అలాంటిది ఆ లక్ష్మీదేవి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను పెద్ద దొంగని. ప్రేమ పావురాల సినిమా చూసి అందులో పావురాలు ఎత్తుకెళ్ళమ్ముకుంటే ఎంత వస్తుందో ఆలోచించానే తప్ప ప్రేమ గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ఏదైనా 5-5 నిమిషాలు కొట్టేస్తాను. అలాంటిది నీ మనసు ఎలా కొట్టేయాలో అర్థం అవట్లేదు. నువ్వేవో యాక్టింగ్ అంటున్నావు, బాగా కన్ఫ్యూజింగ్గా ఉంది నాకు. చూడు, కొంచెం పెద్ద మనసు చేసుకుని నీ మనసు నాకు ఇచ్చావంటే జీవితాంతం గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను. అమ్మా, ఇలా ఓపెన్ అయిపోయినేంటి? బాబోయ్, ఒక్క నిమిషం ఆగు. ఇది ఇప్పుడు గోల చేసి మ్యాటర్ ఆడికి తెలిసిందంటే నన్ను చంపేస్తాడు.
మన వాళ్ళు ఆ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తున్నారు. వాణ్ణి మన వైపు తిప్పుకుంటే మన పని ఈజీ అయినట్టే.
సర్లే కాకా. అమ్మో, ఈడింట్లో లేరని చెప్పారు.
I love you too. మీ అబ్బాయిలు ఎప్పుడు ఇంతే, యాక్సెప్ట్ చేయడం ఆలస్యం, రెచ్చిపోతారు.
అయ్యో అయ్యో.
ଆପଣ ଦେଖୁଛନ୍ତି ETV news Odia.
ନମସ୍କାର, ETV news ଓଡ଼ିଆକୁ ସ୍ୱାଗତ କରୁଛି ମୁଁ ତପସ୍ୱିନୀ। ନଜର ପକାଇବା ବର୍ତ୍ତମାନର ସବୁଠାରୁ ବଡ଼ ଖବର ଉପରେ।
బైరంపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికలు దేశంలోని అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.
ପୂର୍ବରୁ ଯେଉଁମାନେ ତାଙ୍କୁ ନୃଶଂସ
రావణ్ గత కొద్ది రోజులుగా రైతు సమస్యలపై స్పందిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది.
ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకుంటూ జైకుమార్ అలియాస్ రావణ్ గెలుపు దిశగా దూసుకుపోతున్నారు.
చూడండి, రావణ్కి
రావణ్ హవా చూస్తుంటే సిట్టింగ్ ఎంపీ సర్కార్కి
రావణ్ గాడు ఒక్కడే ఇవన్నీ ఎలా చేస్తున్నాడు?
ఓ దోమలరావు,
ఏంటి లేడీ మస్కిటో లగేజ్తో వచ్చింది?
అరే, ఎందుకంత షాకింగ్గా చూస్తున్నావు? ఇంకా ఎంతకాలం అని ఇలా ప్రేమించుకుంటావు? పెళ్లి చేసుకున్నాక ఎలాగైనా ఇక్కడే కదా ఉండాల్సిందే. నేను హాస్టల్ వెకేట్ చేసి వచ్చేసా. ఇక నువ్వు నా మాట వినాలి, నా వంట తినాలి. సంజయ్.
రావణ్, మొత్తానికి కోటకి పెళ్లి కలొచ్చింది.
ఆ డమ్మీగాళ్ళు దీన్ని కనపడకుండా చూసుకో.
అమ్మా వస్తాను. అమ్మా ఏమైందమ్మా? ఏమైంది? దోమ దోమ
కాదు,
అది దోమ అయితే మాత్రం రావణ్తో చెప్పొద్దమ్మా, నాకు మాత్రం చెప్పమ్మా.
సరే సరే.
ఏంటి సడన్ ఎంట్రీ?
సడన్ ఎంట్రీ అంటావేంటి? వాడిని చంపద్దా? ఇవన్నీ మోస్ట్ పవర్ఫుల్ పాయిజన్స్. వీటిని దేంట్లో దాంట్లో కలపడం ఖాయం. వాడు రేపో మాపో చావడం కన్ఫర్మ్. ఎలా ఉంది నా ప్లాన్? ఓకే ఏంటి సరేనా? ఈరోజుతో ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోతుందంట కదా, ఇక మనందరినీ ఇక్కడి నుంచి వెంటనే హైదరాబాద్ పంపించేస్తాడా? రేపే బయలుదేరిపోతామా? I'm so excited you know.
బయలుదేరటం సంగతి తర్వాత, దానికంటే ముందు ఇంట్లో జరిగే చావు గురించి ఆలోచించండి. ఏమైంది? దగ్గరికి రండి. సిమ్రన్ ఇక్కడికి ఎందుకు వచ్చిందనుకున్నావు? జైన్ చంపడానికి రా. కాఫీలోనో ఫుడ్లోనో కలపడానికి ఏకంగా పాయిజన్ బాటిల్స్తో దిగిపోయింది. ఎందులో కలుపుద్దో ఏంటో. ప్రేమించిన వాడిని చంపడం ఏంటి? నీ దగ్గర విషయం దాచాను రా. తను జైని చంపడానికి నేను కోఆపరేట్ చేస్తానంటేనే తను నాతో కలిసి తిరిగింది. అప్పుడే మేము ఇద్దరం లవ్లో పడ్డాంరా. మాట వరుస కోఆపరేట్ చేస్తానన్నాను కానీ నిజంగా చంపేస్తానంటే టెన్షన్గా ఉందిరా. నన్నే మోసం చేస్తారా? అనే అనే ప్లీజ్, అనేవాళ్ళు చచ్చిపోతాడు. అనే చిన్నప్పుడు నాకు పేరు దక్కకుండా చేశారు, ఇప్పుడు నాకు ప్రేమ దక్కకుండా చేస్తారా? ఆగో! ఎంత నటించావే, ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ప్రేమించేది నన్నే, పెళ్లి చేసుకునేది నన్నే.
రావణ్, రావణ్, ఏం చేస్తున్నావు? చంపేస్తా వాళ్ళని, వదిలే రావణ్.
ఇది నా పగ. అడ్డం వస్తే ఎవరినైనా చంపేస్తా.
రావణ్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నావు.
Sir, one question sir, please.
Just wait. రైతుల మధ్య మంచి ఫాలోయింగ్ వచ్చింది. జనాల్లో చాలా క్రేజ్ వచ్చింది. మొత్తానికి నువ్వు కోరుకున్న గుర్తింపు నేషనల్ లెవెల్లో వచ్చింది. All the best.
ఆగా! ఈ రావణ్ గెలవబోతున్నాడనే ఢిల్లీ డిసైడ్ అయింది. హేరంపూర్ కూడా తెలియాలి.
అరే మీ ఇద్దరిని రేపు పంపించేస్తాడంట్రా.
నేను ఓడిపోయాను రా, అన్నయ్యని మార్చలేకపోయాను. లేదురా, నిన్ను ఓడిపోనివ్వను. ఇంతకాలం ప్రయత్నం నీ ఒక్కడిదేరా. ఇప్పుడు నీకు తోడుగా నేను ఉన్నాను. ఏ నాటకాల వల్ల అయితే మనం విడిపోయాము, అదే నాటకం మనల్ని కలిపేలా చేస్తాను రా.
నాటకం ఏంట్రా?
రేయ్ వదలండ్రా నన్ను, అయిపోయాడు వీడు ఈరోజు నా చేతుల్లో. రేయ్ వదలండ్రా, ఈరోజు వీడో నేనో తెలిపోవాలి. ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అమ్ము అల్లుడు.
కరెక్ట్ టైంకి వచ్చావు జై. చిన్నప్పుడు మేము నాటకాలు వేస్తుంటే నువ్వే కదా స్టేజ్ వెనకాల నుండి చూసింది. చెప్పు, వాడు బాగా నటిస్తాడా నేను బాగా నటిస్తానా? వాడు నటిస్తాడంతే, కానీ నేను జీవిస్తాను.
రేయ్ ఆపండ్రా మీ ఓవర్ యాక్టింగు. సింహం ముందు చిట్టెలుకలాగా ఏమిట్రా మీ గెంతులు? ఆ రోజుల్లో జైన్ స్టేజ్ ఎక్కనీలేదు కాబట్టి తొక్కేశాం కాబట్టి మీరు ఫేమస్ అయిపోయారు. అదే గనక ఆ రోజుల్లో జై స్టేజీ ఎక్కుంటేనా మీలాంటి దోమలన్నీ ఆల్ అవుట్. ఇప్పుడు తొడగొట్టి మరీ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే మీకు వాటితో పాటు స్టేజీ ఎక్కండి. జై కంటే మేము చాలా తక్కువని మీరే ఒప్పుకుంటారు. ఎందుకమ్మా ఆడదోమ అట్టా నవ్వావు?
అంటే రావణ్ అంత గొప్ప నటుడు అని అనగానే నాకు నవ్వొచ్చేసింది.
అమ్మో
నాటకానికి రెడీ చేయండి.
అట్టాగే అల్లుడు.
ఘట్టం ఏదైనా పాత్ర ఏదైనా నేను రెడీ.
ప్రేక్షక మహాశైలకు మీ దిబ్బలరావు నమస్సుమాంజలి. సీతమ్మ వారిని కాపాడటానికి రామలక్ష్మణులు లంకకు వెళ్ళి యుద్ధం చేసే ఘట్టాన్ని చూడబోతున్నారు. ఇందులో లక్ష్మణుడిగా లవుడు,
నమస్కారం.
రావణాసురుడిగా కుశుడు, రాముడిగా
ఇది
రావణ్ దుమ్ము లేపుతున్నాడు చూడండి.
ఓరి రావణ,
ఇది నాటకం రా, కూర్చోండి.
వాణ్ణన్నయ్య కుసుణ్ణి, క్యారెక్టర్ని. ఇప్పటికైనా మూసి ఉన్న కళ్ళను తెరువు. చేసిన ఘోరాపరాధానికి పశ్చాత్తాపం చెంది మా అగ్రజుని పాదాలపైన పడి క్షమాభిక్ష కోసం ప్రార్థించు. మీకు ప్రాణభిక్ష పెడతాము. నా ఆత్మజుడు ఇంద్రజిత్తు సంధించిన ఒక్క బాణానికే మూర్ఛపోయిన పెద్ద మనిషివి నీవా మాకు ప్రాణభిక్ష పెట్టేది? ఏ రావణుడంటే ఏమనుకుంటివి? కైలాసాన్నే కుదిపి ఆ శివుణ్ణే వశం చేసుకున్న పరమశివ భక్తుడు ఈ రావణుడు. సమస్త దేవదానవ యక్ష కిన్నెర కింపురుషులను జయించిన విశ్వవిఖ్యాత హరివీర సార్వభౌముడను. అణు అణువు స్వర్ణ శోభితమై విరాజిల్లుతున్న ఈ లంకా ద్వీపానికి చక్రవర్తి దశకంఠుడు ఈ లంకేశ్వరుడు. అది రావణంటే. అన్నయ్య, నువ్వు రాముడివి, రావణుణ్ణి పొగుడుతావేంటి? ఓరి మాయావి,
రేయ్ ఆగండి, చెప్పింది ఒక్కడే లాగేరా. అల్లుడు అందుకో.
దశకంఠుడనని లంకేశ్వరుడనే దర్పంతో విర్రవిగడం తప్ప వీరులమైన మా ముందు నిలబడి యుద్ధం చేయలేక ఒక కపట యాచక వేషంలో పర్ణశాలకు యతించి ఏకాంతంగా ఏ అండాలే లేకుండా ఉన్న ఒక్క బలని ఆయుధం ఎత్తి యుద్ధం చేయలేని అశక్తురాలైన ఒక స్త్రీమూర్తిని ఇరికి నాకే కట్టం నచ్చలేదు, మార్చండి.
ఇందాకటి ఘట్టం మన చట్టానికి నచ్చలేదు కాబట్టి ఇప్పుడు మరో ఘట్టం. అదే రామాయణంలోని అన్నదమ్ముల ప్రేమానుబంధానికి అద్దం పట్టిన శ్రీరాముని పాదుకా పట్టాభిషేకం. ఇందులో భరతుడిగా లవుడు, లక్ష్మణుడిగా కుశుడు, యథావిధిగా మన రావణే రాముడు.
అగ్రజ, నీవు లేని అయోధ్య అమావాస్య కమ్మిన ఆకాశంలా కళావిహీనంగా ఉంది. మరణానంత విషాదంలా వైరాగ్య ఛాయలతో నిండిపోయి ఉంది. మా ప్రార్థన మన్నించి వచ్చేయ్ అన్నయ్య, మళ్ళీ నీతో కలిసి ఉండాలనుంది.
ఇచ్చిన మాట వదిలిన బాణం ఈ రాముడు వెనక్కి తీసుకోడు భరత.
మరి జీవితాంతం తమ్ముళ్ళకు అండగా ఉంటానని చిన్నప్పుడు అమ్మకిచ్చిన మాట మర్చిపోయావా అన్నయ్య? ఆ మాట ఇచ్చిన అన్నని మీరే ఎప్పుడో చంపేశారు. ప్రేమని పక్కగా మార్చింది మీరే. అయిన వాళ్లే నన్ను చిన్న చూపు చూసి హేళన చేసినప్పుడు నా గుండె ఆవలా రగిలిపోయింది. అప్పటి నుంచి నాకు ఇంకే బంధాలు లేవు. మీరు నా భుజాల మీద నిల్చున్నా ఎంగిలిస్తరాకుల్లో అన్నం తింటూ ఉంటే ఊస్తూ ఊరుకున్నా, భరించాను. ఈలో ఒక్కడిగా గుర్తిస్తారని ఎంతో కాలం ఎదురు చూశాను. అమ్మ చనిపోయినప్పుడు కనీసం వెనక్కి తిరిగి చూశారా? అన్న అనే బంధాన్ని, అన్న పడే బాధని గుర్తించని మీరు తమ్ముళ్ళు ఎలా అవుతారా? తప్పే జై, నేను చేసిన తప్పే. ఎందుకంటే మేము చేసిన తప్పని చెప్పేవాళ్ళు లేక, నీ బాధని ప్రేమని అర్థం చేసుకుని వయసు మాకు లేక అలా ప్రవర్తించామే కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు. అందుకే అనుకుంటా ముగ్గురం బ్రతుకుంటే కూడా అనాథల్లా పెరిగాం. మళ్ళీ నీ వల్లే అందరం కలిసాం జై. బంధం అంటే ఏంటో తెలిసింది. చిన్నప్పుడు నిన్ను దూరం పెట్టినప్పుడు నువ్వు పడిన బాధ ఏంటో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి క్షణం మేము అనుభవిస్తూనే ఉన్నాం అన్నయ్య. ఆనాడ రాముడు లేకుండా భరతుడు తిరిగి ఎలా వెళ్ళాడో తెలియదు కానీ మా వల్ల మాత్రం కావట్లేదన్నయ్య. అమ్మలో ఆ, నాన్నలో నా కలిపితే అన్న అంటారు. అంతటన్నవి మమ్మల్ని క్షమించలేవా? చిన్నప్పుడు అమ్మ చెప్పినట్టు నువ్వు లేకపోతే మేము ఉత్త లవకుశలమే. నువ్వు మా ముందుంటేనే మనం జై లవకుశలం. మనం అనేది నిజం జై.
అన్నా, నువ్వు తమ్ములతోని కలిసి ఉండానా?